ఇది 3 ఎకరాల సైట్. ఇది ఈ మొక్కజొన్న వేసింది ఉంది కదా, ఇక్కడ నుంచి మనకు హద్దు మళ్ళీ అట్లా స్ట్రైట్గా వస్తుంది. అక్కడి నుంచి అట్లా కింది వరకు పోతుంది. మన అక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, తాటి చెట్ల వరకు పోతుంది. మళ్ళీ ఇది హద్దు, ఇది రోడ్డు పై వాళ్ళకి వెళ్ళే వారికి. ఇదంతా 16 ఫీట్లు ఉంటుందేమో రోడ్ ఇది.
అది 20 ఫీట్లు.
మనకు రోడ్డు ఆ చెట్లు కనిపించేటే రోడ్డు 100 మీటర్లు ఉంటుంది మనకంతే, BT road. ఈ మొక్కజొన్న వేసిందంతా మన కింది వరకు వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది. దాదాపుగా ఇదంతా మనకు road facing. Clear title property ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయి. మనకు విలేజ్ కూడా దగ్గరే ఉంది, చుట్టూ పంట పొలాలే. మనకి ఇది హుస్నాబాదు జనగాం హైవే నుంచి మనకు 2 కిలోమీటర్లు ఉంటుంది. మండల్ టౌన్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి 32 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ జిల్లా నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట జిల్లా నుంచి మనకు 52 కిలోమీటర్లు ఉంటుంది. హుస్నాబాద్ నుంచి 24 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 115 కిలోమీటర్లు ఉంటుంది. బీటీ రోడ్ మనకు ఆ చెట్లు కనిపిస్తున్నాయి, ఆ చెట్ల దగ్గరనే ఉంటుంది. 100 ఫీట్స్ ఉంటుంది అంతే. సారీ, 100 మీటర్స్ ఉంటుంది.